హాయ్ గాయ్స్, నేను మీ ఎం
ఆపు రాపు. ఎప్పటి నుంచి రా వెయిట్ చేసేది? ఎప్పుడు వీడియో చేస్తాడా, ఎప్పుడు వీడియో చేస్తాడా అని ఎప్పటి నుంచి, ఎన్ని రోజుల నుంచి చూడాలి నీకోసం? ట్వంటీ ట్వంటీ త్రీ కూడా వెళ్ళిపోయింది కదరా.
వదిలేయండి రా, వదిలేయండి ఈ ట్వంటీ ట్వంటీ త్రీని వదిలేయండి. కొత్తగా అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్ పెట్టింది, అందరైతే ఎంజాయ్ చేద్దాం. ఎందుకు అందరికి హ్యాపీ న్యూ ఇయర్. అందరికి అందరికి హార్ట్ఫుల్గా చెప్తున్నాను, మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. యూట్యూబ్లో సపోర్ట్ చేసినట్టే ఇన్స్టాలో కూడా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. వీడియోలు ఏంటబ్బా వీడు తీయట్లేదు, ఇంకా అప్లోడ్ చేయలేదు అని అనుకుంటున్నారు చాలామంది, వెయిట్ చేస్తున్నారు, తీయలేదు. ఎందుకంటే కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్ల, కొన్ని కొన్ని అంటే ఏదో ఉంటాయి ఫ్రెండ్స్. ఏంది గాయస్, ఏంది ముచ్చా మీరు, లేట్ అయింది వీడియోలో తీసేలేకే, అప్లోడ్ చేసేలేకే, ఏమనుకోవద్దు. అప్పుడప్పుడు నేను వీడియోలు చేస్తుంటాను, కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్ల అంతే వీడియో లేకున్నా, లేదంటేనా తెలుసు కదా నేను మీ ఎంబీ చిట్టిగాడు. బై the way, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే ప్రస్తుతానికి ఇలా అయితే ఉన్నాను. ఇక్కడైతే ఎంత బాగుంటుందో తెలుసా గాయస్, చూడండి గాయస్, మన పిల్లకాయలు వాలీబాల్ వాలీబాల్ అదరు కూడా వేస్తారు అంతే. చూడు నెట్టు కోటు పిల్లకాయలు వాయమ్మ. నే- నేను కూడా ఆడతా అమ్మా. వద్దులే గాయస్, మొహం మీద కొడతారు వాళ్ళు. మనకు రాదు కానీ ఆడాలని అప్పుడప్పుడు తృప్తి ఉంటుంది, కానీ ఆడలేము. ఏం చేస్తాం. ఈ కొత్త సంవత్సరం మనం అంతా హ్యాపీగా ఉందాం. కొత్తగా ఎవరైనా వచ్చిన అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాయకనా రేజే గేమా.
అందరం మనం ఒక కుటుంబంలా కలుసుందాం. Okay, bye bye, tata, see you.